మూడు రోజుల క్రితం ధర్మారం మండలం దొంగతుర్తి వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దొంగతనాన్ని పోలీసులు ఛేదించారు. హుండీలను ఎత్తుకెళ్లిన నిందితులందరినీ అరెస్టు చేసి ఏసీపీ కృష్ణ సమక్షంలో మీడియా ముందు హాజరుపరిచారు. ఘటనకు సంబంధించిన వివరాలను ఏసీపీ కృష్ణ మీడియాకు వివరించారు. జల్సాలకు అలవాటు పడిన మానుపాటి రాజు, ఉమేష్, దిగంబర్లు ఇరువురు తమ జల్సాలను తీర్చుకునేందుకు దొంగతనాలకు పాల్పడుతున్నారని అన్నారు. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో దొంగతనానికి తెగబడి హుండీలను ఎత్తుకెళ్లారని అన్నారు. అయితే దొంగతుర్తిలో పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపట్టగా రాజు, ఉమేష్, దిగంబర్లు అనుమానాస్పద స్థితిలో కనిపించారని అన్నారు. వారిని పట్టుకుని తమదైన రీతిలో విచారించగా చీరలో కట్టుకుని తీసుకువెళుతున్న రెండు హుండీలు లభించాయన్నారు. నిందితులు ఇరువురిని అరెస్టు చేసి రిమాండ్కు పంపిస్తున్నామన్నారు ఏసీపీ. ప్రతి పౌరుడు యూనిఫామ్ లేని పోలీసేనని, అసాంఘిక కార్యకలాపాలు మీ దృష్టికి వస్తే వెంటనే పోలీసులకు గాని డయల్ వన్ డబల్ జీరోకు గాని సమాచారం అందించాలని అన్నారు. ఆలయంలో చోరీని ప్రతిష్టాత్మకంగా తీసుకుని కేసును ఛేదించిన ధర్మారం పోలీసులను అభినందించారు.
గోదా సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గుడిలో ఇరవై మూడు నైట్ ఇరవై తెల్లారితే ఇరవై నాలుగు రోజు రాత్రి మానుపాటి రాజు, ఇతను యాక్చువల్గా ఓదెల మండలం ఉప్పరపల్లి ఇతన్ని, అతని దగ్గర పనిచేస్తున్నటువంటి దిగంబర్ పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు ఉంటాడు. అతను పరిసర లాస్ట్ ఊరవతల ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ తలుపు వేసి ఉంటే దానికి ఉన్నటువంటి తాళాన్ని ఒక పెద్ద బండరాయితోని పగలగొట్టి తీసుకెళ్ళి కొన్ని పొదల్లో పారేయడం. పొద్దున్నే ఎమ్మటే దానికి సంబంధించినటువంటి పూజారి గారు మాకు దొంగతుర్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం. ఇంటాక్ట్ అంటే వాటిని ఇంకేం ముట్టుకోలే, లోపల పల ఆ లోపల ఒక తాళం ఉన్నది, దాన్ని కూడా పగలగొట్టడానికి ప్రయత్నం చేసినా పగలగొట్టలేదు. అది నిజంగా దొంగలు అయితే పట్టుకోవడం జరుగుతుంది, దొంగలు కాకపోతే విచారించి కానప్పుడు వాళ్ళను వదిలిపెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా యూనిఫామ్ లేని పోలీసులే కాబట్టి ఖచ్చితంగా మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఏ ప్రాబ్లం పబ్లిక్ మనకు మనకే జరుగుతుంది, మనకు జరిగినప్పుడే చెప్తామని కాకుండా ప్రజలందరూ మన వాళ్ళే. మనం ఎక్కడ ఏమి ఏ అసాంఘిక శక్తులు కానీ ఎవరైనా కానీ ఏదైనా తప్పుడు పనులు చేసినప్పుడు ఇమ్మీడియట్గా మాకు వందకు కానీ లేదా మా ఎస్ఐ నెంబర్ కానీ మా సిఐ నెంబర్ కానీ ఎవరికైనా ఇంకా మా నెంబర్ కానీ మేము కొడితే ఇమ్మీడియట్గా పబ్లిక్ సంబంధించి ఏ నష్టం జరగకుండా చూసుకుంటాం.